హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
ఈ మొన్న చూసిన జనసేన యాడ్లోనే కాకుండా మేము ఇంకెక్కడైనా చూసిన ఫీలింగ్ ఏమన్నా ఉందా యాజ్ ఏ డూప్గా, పవన్ కళ్యాణ్ సార్ డూప్గా, లేదా ఫ్యూచర్లో చూడబోతామంటారా?
అంటే ఎవరైనా చేస్తారండి ఆ డూప్గా, కానీ let's future will decide.
మిమ్మల్ని అంతే అంటారు?
అంతే అండి.
చెప్పరా?
అవన్నీ అంటే కొన్ని అక్కడ
అంటే మేము అనుకోవచ్చు సార్ ఇప్పుడు రాజకీయాలకి కాస్త బిజీగా ఉన్న రాజకీయాల్లో ఆయనకు వచ్చే సినిమాలు ఉస్తాద్ భగత్ సింగ్ కానీ ఓజీ కానీ రిలీజ్కి అటు ఇటు కాకుండా ఉండిపోయినాయి. మేబీ వెళ్ళే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయా సెటప్గా?
అలాగేం లేదండి. అంటే ఇప్పుడు కళ్యాణ్ సార్ టైం అంతా డెడికేటెడ్ వర్క్ చేస్తారండి.
కరెక్ట్.
డెడికేటెడ్ వర్క్ చేసేటప్పుడు ఆయనే చేసేస్తారు. మిగతా ఏమైనా చిన్న చిన్న ఫైట్ షాట్స్ ఉంటే వేరే ఆ ఫైట్ మాస్టర్ టీంలో వాళ్ళు వర్క్ చేసేస్తారు. మన వేరే వీళ్ళ ప్రజెన్స్, మాలాంటి వాళ్ళ ప్రజెన్స్ అవసరం లేదండి. కేవలం చేయాల్సింది ఏంటంటే కళ్యాణ్ సార్ లాగా జీవించడం ఒకటి, మాకున్న విషన్ మిషన్ అదే. తర్వాత ఆయన సిద్ధాంతాలను, ఐడియాలజీని ప్రజల్లోకి తీసుకువెళ్ళడం, ఆయన రీచ్ కాని ప్లేసెస్కి ఎక్కడికైనా వెళ్ళగలిగి ఏమైనా సర్వీస్ చేయడం, ఇదే మోటో అండి, అంతే.
అంతే.
మొన్న ఈ ఎలక్షన్ టైంలో సార్ అన్ని ప్రాంతాల్లోకి వెళ్ళలేరు ఆయనకున్నటువంటి వర్క్ షెడ్యూల్స్లో.
అవును, కరెక్ట్.
ఇలాగ ఇండస్ట్రీ నుంచి చాలా
అప్పటికి ఎండలు బాగా దంచుకొట్టున్నాయండి. సార్ తిరిగే టైంకి ఎండలు మళ్ళీ ఎంతమంది ఎన్ని శక్తులు ఆపని సార్ ఆయన్ని.
అవునండి, చాలా ఎండలు టూ మచ్ అండి. అవునండి, అవును,
రియల్లీ ఎప్పుడైతే వారాహి అనే విజయ యాత్రతోటి విజయం స్టార్ట్ చేశారో అప్పటి నుంచి ఆటంకాలు వస్తూనే ఉన్నాయి ఆయనకి.
అవును, వస్తూనే ఉన్నాయి. అవును,
కరెక్ట్. ఇటు సెలబ్రిటీస్, చిన్న చిన్న సెలబ్రిటీస్ దగ్గర నుంచి మీరు, మీలాంటి వాళ్ళు చాలా మంది ఎంతో సపోర్ట్గా నిలిచారు సార్.
అవును,
ఇప్పటికీ మనం ఒక విజయాన్ని ఇప్పటికీ మనం సెలబ్రేట్ చేసుకుంటున్నామంటే మనందరి కృషి అని చెప్పుకోవాలి పవన్ కళ్యాణ్ సార్కి.
డెఫినెట్గా అండి. అది ఇందాక చెప్పు మధ్యలో ఆగిపోయాను.
రియల్లీ.
అది ఆ కాంట్రిబ్యూషన్ అక్కడ అవసరం ఉందండి.
అవును.
ఇప్పుడు జనాలు ఎవరైనా ఆయన లాగా వచ్చారనంటే సంతోషపడిపోతున్నారు. ఆయన పెద్ద ఆయన, ఆయన చేరుకోలేకపోతున్నాం, కనీసం ఇలాంటి వాళ్ళ అంటే జనాలు అది ఎక్కువ తీసుకుంటూ ఉంటారు. సో అలాగ దగ్గర అయ్యాం ప్రజలకి. సర్వీస్ జరగాలి మాలాంటి వాళ్ళ ద్వారా కూడా.
రైట్.
సో అట్లాంటి దాంట్లో మమ్మల్ని అలా వాడబడితే చాలు తప్ప సినిమాల దాకా అంత అవసరం లేదండి.
వద్దంటారా? పిలిస్తే అయితే వెళ్తారు కదా.
డెఫినెట్గా ఫ్యూచర్లో అలాంటివి జరిగితే డెఫినెట్గా వర్క్ చేస్తాం. కానీ ఇంకా సర్వీస్లో మమ్మల్ని మేము యాక్టివ్గా పార్టిసిపేట్ చేయగలగాలి. అలాంటి మాకు సపోర్ట్ అన్ని విధాలుగా దొరికితే డెఫినెట్గా ఇంకా జనాల్లోకి వెళ్తాం. కళ్యాణ్ సార్ చేత ఇన్స్పైర్ అయ్యి ఇంకా సర్వీస్ చేయగలుగుతాం.
<chuckles> రైట్. మరి మీరేమనుకుంటున్నారు? రాజకీయాలతో బిజీగా అయిపోతారా పవన్ కళ్యాణ్ సార్? సినిమాలు చేస్తారంటారా? మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు వరకు 3 సినిమాలు పెండింగ్ ఉన్నాయి మేడం గారు. ఒకటి హరిహర వీరమల్లు, తర్వాత ఓజీ, ఉస్తాద్ భగత్ సింగ్.
అవును.
Harihara Veeramallu 3 years back start అయిన cinema, due to pandemic and other reasons it delayed.
అవును.
So there must be some financial struggles కూడా కదండి ప్రొడ్యూసర్గా ఎం రత్నం గారికి. సో నాకు తెలిసి దాన్ని ఫస్ట్ రిలీజ్ చేయాలి. ఆ సినిమా కూడా అయిపోవాలి వీలైనంత త్వరగా. ఇలానే ఓజీ స్టార్ట్ అయింది, ఉస్తాద్ భగత్ సింగ్ ఉంది. ఈ సినిమాలు కంప్లీట్ చేసేసి తర్వాత ఆయన ఫుల్ టైం అంతా కూడా సర్వీస్కి ఆ టైం స్పెండ్ చేస్తారు, బాగుంటుంది కదా, డెఫినెట్గా చేస్తారు.
చేస్తే బాగుంటుంది అని అనుకుంటారు.
ఇంక సినిమాలకి నాకు తెలిసి చాలా కాలం ఇంకా దూరంగానే ఉంటారు.
డెఫినెట్లీ he will do అంటారా?
ఆయనకి నచ్చిన రంగం చాలాసార్లు చెప్పారండి ఆయన, సినిమా రంగం మీద నాకు అంత ప్రత్యేకమైన శ్రద్ధ ఎప్పుడూ లేదు, కేవలం జనాలకి దగ్గరగా ఉండాలి, ఒక సర్వీస్ చేయాలి అని
పార్టీ ఫండ్ కోసం, పార్టీ కోసం పనిచేస్తున్నాను నేను అని చెప్తూ ఉంటారు చాలా సందర్భాల్లో నడిపించారు.
అవును, చాలు, కేవలం అంత అంటే ప్రజలకి సర్వీస్ చేయాలి అనే దగ్గరే ఉన్నారు ఆయన. సినిమా అనేది ఒక సెకండ్ ఆప్షన్ అయిపోయింది. చిరంజీవి గారు, వదిన సురేఖ మేడం గారు వాళ్ళు ఇంట్రడ్యూస్ చేశారు, అందుకే వచ్చింది, లేకపోతే నేను సర్వీస్ అని అనేవారు కదా.
సురేఖ మేడం వచ్చేవాళ్ళు.
ఇప్పటికి కూడా ఆ మోటోతోనే ఉన్నారు ఆయన కూడా. డెఫినెట్గా అది కంటిన్యూ అవుతుంది. ఆడియన్స్ ఫిక్స్.
రాజకీయాలకు ఫిక్స్ అంటారు ఇంకా.
మధ్యలో ఎవరైనా సమయం కుదిరితే, ఒకవేళ ఇది తప్పనిసరిగా జనాలకు ఒక మెసేజ్ అవసరం అవుతుంది అనుకుంటే అలాంటి సినిమాలు డెఫినెట్గా ఒప్పుకుంటారు.
<laughs> Right sir. కానీ ఇప్పటికి ఎలా అనిపిస్తుందో మీకెట్లా అనిపిస్తుందో తెలీదు గానీ, ఆయన చేసే ప్రతి సినిమాలో ఒక మోటివేషనల్ సాంగ్ ఉంటుంది. సో, ఇప్పుడున్న పవన్ కళ్యాణ్ కోసమా అప్పటి నుంచి చేసుకొచ్చారు. ఆ పాటను వింటుంటే ఆయన కోసం అప్పుడే రాసుకున్నారు, పాడుకున్నారేమో అనిపిస్తది నాకు. మీకెప్పుడైనా ఆ ఫీల్ వచ్చిందా?
అంతే కదండి. అంటే కాలం ప్రతిదానికి ఒక సొల్యూషన్ తీసుకొస్తుందండి. అలాగే టైం తెలుసు కదా ఎలాంటి మార్పులు జరుగుతాయి ఏంటనేది. దాంట్లో భాగంగానే ఎలాంటి సాంగ్స్ రావడం, లేకపోతే బ్రహ్మం గారు చెప్పినట్టు కొన్ని పవనుడు వస్తాడు, ఇట్లాంటివి కూడా సింక్ అయిపోయాయి చూడండి.
హ్మ్. కానీ ఇంత తొందరగా వస్తాడనుకోలేదు సార్. రియల్లీ ఆంధ్ర జనాలు అదృష్టం, అదృష్టం అనే ఫీల్ అవ్వాలి.
<laughs> అవునండి, వాళ్ళు.